డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో తమ న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని కోరుతూ జిల్లా డిఎం&హెచ్ఓ కార్యాలయం ఎదుట సిఐటిఈ ఆధ్వర్యంలోని ఆశా వర్కర్లు ధర్నా నిర్వహించారు. ఆశా వర్కర్లు ఆందోళనకు ఎమ్మెల్సీఐ వెంకటేశ్వరరావు, ఈటీఎఫ్ నాయకులు సంఘీభావం తెలిపారు. పనిభారం తగ్గించాలని, బెదిరింపులు వేధింపులు ఆపాలని, ప్రభుత్వ సెలవులు, మెడికల్ లీవ్స్ అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు.
దృష్టిలో ఉన్న సమస్యలు పరిష్కారం చేయకపోతే మాత్రం మరొకసారి మీకు వచ్చి చాలా దారుణంగా ఉందండి, చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయండి. అనేది అదే కలెక్టర్ గారు ఏం చెప్పారంటే అండి, మీరు వాళ్ళ లీడర్లను పిలిచి మీరు మీటింగ్ పెట్టండి అని చెప్పారండి. కలెక్టర్ గారు కూర్చోమంటలేదు మేము.
ఈరోజు మీ మీ సమస్యలు నిమిత్తం ఇంత దూరం
కలెక్టర్ గారు అంత ఖర్చు తీసుకోవాలండి. ఈ రోజు సంవత్సరాలు అయిపోతే మూడు నెలలు అయిపోయింది మేడం.
వచ్చి మీ సమస్యల కోసం పోరాటం చేయడానికి ప్రభుత్వ అధికారులు అడగడానికి వచ్చారు.
ఉంది కదండి, ఆల్రెడీ ఇచ్చాం కదా మేడం.
మీకు ఎప్పుడు సపోర్ట్గా నిలుస్తుందని ఈ సందర్భంగా నేను హామీ ఇస్తున్నాను. మీరు అందరూ ఒక విషయాన్ని గ్రహించండి. ఈరోజు ఏం విషయాలు మనం మాట్లాడుకోవడానికి ఇక్కడికి వచ్చి ఉదయం పది గంటల నుంచి తొమ్మిది గంటల నుంచి వచ్చి కూర్చున్నాం. మనకి ఎమ్మెల్సీ ఐవీ గారు మాట్లాడారు, చాలా మంచి మంచి విషయాలు చెప్పారు.